తీసుకొచ్చి గూడాల్లో కుడతాం.
ఇళ్ళ కాడికి తెచ్చేసి అక్కడ
ఇది వరకు ఇక్కడే కటింగ్ ఉండదు సార్, ఇళ్ళ దగ్గర కట్ చేస్తారు.
అవి కూడా లేడీసే సార్. అన్ని చోట్ల సార్, ఎవరి బిజినెస్
వాళ్ళంటే అక్కడ చేస్తారంటే ఒక నలుగురు ఐదుగురు.
సార్.
మాదంటే ఊరంతా ఇదే కాబట్టి ప్రతి ఇంటి దగ్గర
ఏ సెక్షన్కి అది ఉండిద్ది సార్. కడిగే వాళ్ళు వేరు,
కడిగినాక మీ దగ్గరికి ఎవరు తీసుకొస్తారు?
అదే కడిగిన వాళ్ళే సార్.
వీళ్ళ దగ్గర సార్
ఆటో ట్రాన్స్పోర్ట్
ఓనర్సే సార్.
ఇంటి దగ్గర వేస్తారు, వాళ్ళు కట్ చేస్తారు, ఇక్కడికి ఎవరు తెస్తారు?
కట్ చేస్తారు ఓనర్సే.
మేమే తెచ్చుకుంటాం సార్, ఆటో పెట్టి తెచ్చేసుకుంటాం.
ఇప్పుడు ఈ గూడ ఓనర్ అంతే సార్.
మీరే ఇంటి దగ్గర వేస్తారు, మీరే తెచ్చుకుంటారు.
తెచ్చి ఇక్కడ మళ్ళీ
వీళ్ళంతా కుట్టేవాళ్ళే సార్.
ఓపెన్ చేసే వాళ్ళు వేరు, కుట్టే వాళ్ళు వేరు,
అవును సార్,
అంతే సార్,
కుట్టేవాళ్ళు,
కడిగే వాళ్ళు వేరు.
వేరు కడిగే వాళ్ళే సపరేట్.
కడిగేవాళ్ళు.
సపరేట్ కడిగేది
ఏ సెక్షన్ ఆ సెక్షన్ ఉంటుంది
ఇది 12 by 20 size కుడతారు.
అంతే సార్, అంతే.
వీళ్ళకి ఎట్లా తెలుస్తుంది ఎంత కుట్టాలని?
గోతాలని బట్టి సార్, గోతాలని బట్టి
సార్ ప్రతి సంచికి ఉంటుంది సార్. డిఏపి సైజ్ అయితే 26 అని, కటింగ్ అయితే 30 అని, లేకపోతే యూరియా అయితే 25 అని, అలా ఏ సైజు పెడితే ఆ సైజ్ అని.
ఒక పరదాకి 30 గోతాలు సార్, అట్లా కుట్టేస్తారు.
అంటే 12 అది వెడల్పు వచ్చేసరికి 24 వెడల్పు, లెంత్ 36 వచ్చింది.
36 వస్తుంది
అంటే గోతం సైజ్ తక్కువ ఉందనుకోండి, గోతాలు ఎక్కువ వేస్తాడు.
ఇదైనా పదిళ్ళగా పట్ట వచ్చే సైజ్ ఎంత?
1221 సార్, 1221 కొంచెం ఎగ్జాక్ట్గా అన్నట్టు ఒక అడుగు
12 అదే 20, ఒక అడుగు అటు ఇటు.
రిక్వైర్మెంట్. ఒక్కొక్కరు ఏంటంటే నాకు ఎంత సైజ్ కావాలని కూడా అడుగుతారు. 22 వేస్తారు, 26 సైజ్ ఉంది అడుగుతారు ఒక్కొక్కరు.
21 కావాలంటారు.
ఇది రౌండ్ అంచులు. వర్షం పడినప్పుడు మాత్రం వాడు తొక్కారనుకోండి, చూసుకొని కుట్టాలా, లేకపోతే షాక్ వచ్చింది.
రిపేర్ నర్సరావుపేట తీసుకెళ్ళి చేపించారు. ఈయన సార్ ఓనరు.
కాదమ్మా, దాని మీద ఎంతసేపు కూర్చుంటావు? పొద్దున్న 6 గంటలకు వస్తాను, 4 దాకంటే 14 గంటలు. కాళ్ళు నొప్పులు రావు?
ఈ టైమింగ్ అంటూ ఉండదు సార్, సార్ వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు.
వస్తుంది, టైం ఉంటుందిగా. ఒక గంటకి పోతాము, 2 గంటలకి వచ్చి
6 గంటల నుంచి 1 గంట దాకా కూర్చుంటావా? కాళ్ళు నొప్పి రాదు?
వస్తుంది, ఎందుకు రావు?
కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు కామన్ సార్, అంతే అందరికీ కామన్.
అన్నీ ఉంటుంది.
ఏ
మీ ఇంట్లో అందరూ ఈ పని చేస్తారా? ఎంతమంది ఉన్నారు?
మా ఇంట్లో మా అబ్బాయి, మా ఆయన గొట్టాల పని.
వాళ్ళు ఆ పని సార్.
धागा पड़ेगी।
అందరు కుట్టేవాళ్ళే సార్.
జెంట్స్కి యాడ్ చేయాలంటే మాత్రం చిన్నపిల్లలు. జెంట్స్కి 30 ఇయర్స్ పైన అయితే లేదు సార్. గత 2 ఇయర్స్.
కార్డు తీసినోడు ఎందుకు ఆయన పేరు పెట్టలేదు నువ్వు? కార్డు ఎప్పుడు ఇచ్చారు నీకు?
భర్తాకి జోరు
లేదా నీ కార్డు? మీ పిల్లలు మీ అమ్మ కార్డులో ఉన్నారా? పెళ్లి చేసుకున్నాక ఎందుకు
వాళ్ళకి
పెళ్లి చేసుకున్నాక నువ్వు మీ భర్త కలిసి తీసుకోలేదు.
వాళ్ళ హస్బెండ్ వాళ్ళకి ఎందుకు కార్డు లేదా? మీ హస్బెండ్ వాళ్ళకి ఎందుకు కార్డు రాలేదు?
హస్బెండ్కి వాళ్ళ ఇంట్లో లేదా?
ఏదో పెన్షన్ 6 స్టెప్ వ్యాలిడేషన్లో పోయి ఉంది.
కారు ఉందమ్మా?
లేదు సార్, డైలీ వర్కరే సార్.
డైలీ వర్క్.
డైలీ వర్కరే ఆయన.
అంటే ఎవరన్నా ఒక్కోసారి ఆధార్ కార్డు లింక్ అయింది చెక్ చేయండి.
ఈ ఊరే.
అన్ని ఇదే సైజ్ ఉంటాయా?
అన్నీ చేస్తాను. వర్షం పడినా కారదు సార్ ఇది.